నమస్తే, జై భీమ్. Welcome to MUUK PRAJAA GALAM. ఈ రోజు ముఖ్యాంశాలు.
తిరువూరు బ్యాంకు ఉద్యోగులు ఆందోళన. యునైటెడ్ ఫోరం ఆఫ్ యూనియన్స్ ఆధ్వర్యంలో బ్యాంకు ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారు. అన్ని బ్యాంకు ఉద్యోగులకు విజ్ఞప్తి స్వస్తి చెప్పి State Bank of India Tiruvuru main branch ముందు బైఠాయించి ధర్నా చేస్తున్న ఉద్యోగస్తులు. 5 రోజులు బ్యాంకింగ్ విధానంపై ఆలస్యం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి విడనాడని విధానాలు చేశారంటూ విధానాలు తక్షణమే 5 రోజులు బ్యాంకింగ్ విధానాన్ని అమలు చేయాలని బ్యాంకుల యూనియన్ల ఐక్యవేదిక కన్వీనర్ ప్రసాద్ డిమాండ్ చేశారు.
PFU జిందాబాద్, PFU మార్చాన్, PFU మార్చాన్.